Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ 19 బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే ద్వాదశి తిథి ఉదయం 7:28 వరకు ఉంది. ఆ తర్వాత త్రయోదశి తిథి వచ్చింది. నక్షత్రం విశాఖ నక్షత్రం సాయంకాలం 5:22 వరకు ఉంది. బుధవారం విశాఖ నక్షత్రంతో కలిసి వస్తే ధాత్రి యోగం ఉంటుంది. ఈ ధాత్రి యోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ధాత్రి యోగం వల్ల ప్రయాణాలన్నీ విజయవంతమవుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే రాశి చక్రం చార్టులో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు మిథున రాశిలో అంటే సొంతింట్లో బలంగా ఉన్నాడు. ఇది విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి బుధుడి స్వక్షేత్ర స్థితిగా చెప్పుకోవాలి. అందుకే విద్యారంగంలో ఉన్నవాళ్ళు కానీ, ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు కానీ ఈరోజు ఏ ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కాబట్టి లైఫ్ టర్నింగ్ డెసిషన్స్ తీసుకోవటానికి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వాళ్ళకి అద్భుతమైన రోజుగా చెప్పుకోవాలి. అదేవిధంగా విశాఖ నక్షత్రానికి అధిపతి అయిన గురువు వృషభ రాశిలో శుక్రుడి ఇంట్లో, శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి సాంఘిక కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు మాత్రం, సంఘంలో వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు మాత్రం 12 రాసుల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ధనపరమైన వ్యవహారాల్లో కూడా 1కి 10 సార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు పెట్టే ప్రయత్నం చేయాలి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. విశాఖ నక్షత్రం ఉంది కాబట్టి అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్ చేసుకోవటానికి విశాఖ నక్షత్రం మంచిది. వ్యవసాయానికి సంబంధించి ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అలాగే భూగర్భ నిధి నిక్షేపాల గురించి తెలుసుకోవటానికి కూడా విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే బోరింగ్ పనులు నిర్వహించడానికి విశాఖ నక్షత్రం మంచిది. బోరింగ్ వేయించుకోవచ్చు. గర్భాధానం కార్యక్రమానికి విశాఖ నక్షత్రం అద్భుతమైన నక్షత్రంగా చెప్పుకోవాలి. అలాగే చిత్రలేఖనం, పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా ఈ నక్షత్రం మంచిది. వ్యాపారంలో ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్, క్రయ విక్రయాలు చేయటానికి కూడా ఈ విశాఖ నక్షత్రం చాలా మంచిది. కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి చెడు చేసైనా సరే విజయం సాధించాల్సి వస్తుంది. మంచి కోసం చెడు చేయాల్సి వస్తుంది. అలా మంచి కోసం చెడు చేసైనా సరే విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలకు విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి.
మేషరాశి వాళ్ళకి ఈరోజు శారీరకంగా అనారోగ్య భావనలు ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల తగినంత శ్రద్ధ వహించాలి. అలాగే ఈరోజు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు పెట్టే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రులతో శత్రుత్వాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. మీకు శత్రువులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు, వాళ్ళతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. శత్రుత్వ భావనలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడండి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ముఖ్యంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి. పిత్రార్జిత ధనము వృద్ధి చేయటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అంటే తరతరాలుగా వస్తున్న ఆస్తిపాస్తులు డెవలప్ చేయటానికి, డబల్ చేయటానికి మీరు చేసే అన్ని ప్రయత్నాలు ఈరోజు అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా సానుకూలత పెరుగుతుంది. తలపెట్టిన పనులన్నీ మిథున రాశి వాళ్ళు ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు పిత్రార్జిత పరమైనటువంటి ఆస్తిపాస్తుల పరంగా ప్రయోజనాలు చేకూరే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రతి పనిలో కూడా అత్యుత్తమ స్థాయిలో అభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు కర్కాటక రాశి వాళ్ళకు అనుకూలిస్తాయి. వృత్తిపరంగా బాగుంటుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పని చాలా సులభంగా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు సంతానపరమైనటువంటి వ్యవహారాల్లో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ సంతానం, మీ పిల్లలు జీవితంలో అభివృద్ధిని సాధించగలుగుతారు. జీవితంలో పిల్లలు సెటిల్ అవ్వటానికి, వాళ్ళు స్థిరపడటానికి చేసే ప్రయత్నాలు ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా అనుకూలతలు కనిపిస్తున్నాయి. చేస్తున్న ప్రతి పనిలో విజయాలను అందిపుచ్చుకోగలుగుతారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు సన్నగిల్లే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి సంఘంలో మీ గౌరవ మర్యాదలకు, మీ కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగింపజేసే వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా కొన్ని వ్యవహారాల్లో మనోవేదన కలుగుతుంది. మానసికంగా చింత, బాధ ఏర్పడతాయి. అయినప్పటికీ వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు దైవ దర్శనం వల్ల మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. ప్రతి పనిలో కూడా సానుకూల ఫలితాలు ఏర్పడతాయి. తలపెట్టిన పనుల్లో అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు అయాచిత ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మీరు ఎలాంటి ప్రయత్నము చేయకపోయినప్పటికీ మీరు ఊహించని విధంగా ఏదో ఒక విధంగా మీకు ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా నూతన గృహ నిర్మాణం కోసం చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి.
గృహ నిర్మాణ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే యోగం ధనుసు రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా బంధుమిత్రుల సమాగమములు ఏర్పడతాయి. బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంది. రుచికరమైనటువంటి భోజనాన్ని స్వీకరించే యోగం ఉంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు కొద్దిగా అకారణ భయం ఏర్పడే సూచనలు ఉన్నాయి. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. సాధ్యమైనంత వరకు ఈరోజు నిజాలు మాట్లాడండి. అసత్య ప్రవర్తన, అబద్ధాలు చెప్పటం నుంచి బయటికి రండి. నిజాలు మాట్లాడటం ద్వారా మీకు అకారణ భయం నుంచి బయటపడచ్చు. మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సులభంగా పూర్తి చేసుకోవచ్చు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు చోర భయం ఉంటుంది. విలువైన వస్తువులు, విలువైన ఆభరణాలు పోగొట్టుకునే సూచనలు ఉన్నాయి కాబట్టి వాటి భద్రత పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనోవేదన కొన్ని విషయాల్లో ఉంటుంది. దాని నుంచి బయటపడండి. మనస్సును ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయటం మంచిది. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే తిరుమల క్షేత్రంలో కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి జ్యేష్ఠాభిషేకం నిర్వహించే రోజు, తిరుమల శ్రీవారి జ్యేష్ఠాభిషేకం రోజు. ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుని వెళితే 12 రాసుల వాళ్ళు తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. వర్షాలు సకాలంలో కురవటానికి, పంటలు బాగా పండటానికి తిరుమలలో శ్రీవారికి జ్యేష్ఠాభిషేకం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఓం గోవిందాయ నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకుని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు, ఆటంకాలన్నీ అధిగమించవచ్చు. అలాగే బుధవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో వ్యాపారానికి సంబంధించి ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. బిజినెస్ రిలేటెడ్ ఇంపార్టెంట్ పనులు చేసుకోవచ్చు. అలాగే కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ బుధహోరలో ప్రారంభిస్తే మంచిది. ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి బుధహోర అనుకూలిస్తుంది. జ్యోతిషపరమైన విద్యలు, గణితపరమైన విద్యలు నేర్చుకోవటానికి బుధహోర మంచిది. బంగారం వ్యాపారం, వస్త్ర వ్యాపారం ప్రారంభించి విజయాలు అందిపుచ్చుకోవటానికి బుధహోర మంచిది. హోరాకాలాన్ని బట్టి పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఏ రోజుకు ఆ రోజు నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహించుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా?
హోరాకాలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఎలాంటి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు జ్యోతిషపరమైనటువంటి సమస్త విషయాలను తెలుసుకొని జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు అందిపుచ్చుకోవటానికి మా ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.